డాడీ ఆవిడ చనిపోయింది కాబట్టి ఆవిడ ఫోటో ఫ్రేమ్ చేయించారు, మరి చిన్ని ఫ్రేమ్ ఎందుకు చేయించారు అని చెప్పేసి అయితే మధు ఏమో అడుగుతూ ఉన్నాడనమాట వాళ్ళ నాన్నని. చెప్పండి డాడీ, అసలు చిన్ని ఫోటో ఎందుకు చేయించారు? ఆవిడ చనిపోతే ఆవిడ ఫోటో ఉండాలి కానీ మరి చిన్ని ఫోటో ఎందుకు చేయించారు అని చెప్పేసి అయితే చెప్పండి డాడీ అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉన్నాడని ఎదురుగా ఉన్న వాళ్ళ నాన్న అయితే ఆలోచిస్తూ ఉన్నాడనమాట. అది అని చెప్పేసి ఆలోచిస్తూ వాళ్ళ అమ్మ కూడా అక్కడే ఉందన్నమాట. ఏంటి ఇలా అడుగుతున్నాడు అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన కూడా అక్కడే నిల్చొని చూస్తూ ఉన్నారు. వాళ్ళ మరదలు కూడా అక్కడే ఉందన్నమాట. ఏం సమాధానం చెప్తాడా అని చెప్పేసి అందరూ కూడా అలా చూస్తూ ఉన్నారనమాట. చెప్పండి డాడీ అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మధు ఏమో అడుగుతూ ఉన్నారు, చిన్ని ఫోటో ఎందుకు చేయించారు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంటే ఆవిడ నా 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 భార్యగా ఆవిడకి భో భోజనాలు పెట్టించినట్టు నేను కాకుండా చిన్ని పెట్టించినట్టు ఉంటుందని చెప్పేసి అయితే చిన్ని ఫోటో చేయించాను అని చెప్పేసి అయితే అంటూ ఉన్నాడు అనమాట. మీకు నచ్చింది చేసుకోండి, అయినా కానీ ఇలాంటివన్నీ నా దగ్గర ఉంచకండి, ఇక్కడ ఉన్న ఈ ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ నా దగ్గర ఉంచకండి, అసలు నా దగ్గర కళ్ళ ముందు చూపించకండి అని చెప్పేసి అయితే కళాఖండిగా ఆ ఫోటోలు రెండు కూడా నా కళ్ళ ముందు ఎప్పుడు ఉంచకండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉన్నాడు అనమాట. చాలా కోపంగా వాళ్ళ నాన్న అలా చూస్తూ ఉండి. ఇప్పుడు if you like this video please subscribe.